నీకేంటి నీకు బంగారం ఒడ్డే పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన తడేసారు ఏసీ ఇరికపోయారు బాగా బాయిల పడ్డారు అయిపోయి ఉన్నాయి అన్ని మీకే మళ్ళా మొదటికొచ్చానా కైలాస వాడలు పెద్ద పంపించినట్టే అయింది మళ్ళీ అంతే కాదు ఆలోచన లేకుండా ఇటు పెడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుబ్బకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన మీద కంగారు ఇప్పుడు వాడు ఎత్తడో ఇడో భగవంతుని కడితే ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం తాకో చేస్తారు తప్ప కడప ప్రేమను ప్రేమ నుండి ఇచ్చేది ఇట్లే సర్పంచ్ ఎలక్షన్ పెట్టింది సార్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం కాకపోయినా నాకు మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అందరికి మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలి అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లు వేసుకున్న తప్ప ముస్లింలతో మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుగు నొచ్చు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇది చేసిన ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా కాంగ్రెస్ మోపై మళ్ళా కరెంటు కోతలు వెనకాల వెనకాలకి ఏం గత మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగ్గోతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేదీసరి వాళ్ళని పోలీస్ చేసి అలవాటు ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలిసి నాకేం గుర్తు లేదు నేనేమంటున్నా ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు కొత్త మెదక్ జిల్లాలో నీళ్ళకి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు ఇస్తుంది నారాయణకేట్ జైరాబాద్ వాళ్ళకి నీళ్ళు కావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్లు సింగూరు నిండుతుంది టైం మీద నిండదు నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు ప్రాజెక్టు నీళ్లు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట వస్తాయి చెడు కడియలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు కొన్ని గ్రామం గెలిపించారు అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మల్లచ్చవరం వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు రైతు బంధుకు అంటారు దళిత బంధుకు జైబీ అంటారు వీళ్ళు ముంచుతారు అని ఆయన చెప్పిన నేను ఆయన వాళ్ళతో బంగారం ఇస్తా నీకు ఏంటి నీకు బంగారం వడ్డేదం పెడతాను